హలో అందరికీ, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? ఇవాళ నేను మీకు వెజ్ దమ్ బిర్యానీ చూపిస్తున్నాను నా స్టైల్లో. అండ్ ఇంకెందుకు లేటు, చలో ప్రాసెస్లోకి వెళ్దాం. ఫస్ట్ ఏ దమ్ బిర్యానీలోకైనా బిర్యానీ అంటేనే ఫ్లేవర్ ఇచ్చేది బ్రౌన్ ఆనియన్స్, ఈ ఫ్రైడ్ ఆనియన్స్. ఇవి మనం పక్కనే ఉండి ఫ్రై చేసుకోవాలి. స్పెషల్లీ ఈ స్టేజ్కి వచ్చిన తర్వాత మాత్రం అసలు జరగొద్దు, మంచిగా ఫ్రై చేయాలండి, లేదంటే మాడిపోతుంది. అండ్ అవి ఫ్రై అవుతున్నాయి పక్కన, నేను అక్కడే ఉండి చేస్తున్నా, మీకు హోల్ స్పైసెస్ చూపిస్తున్నా ఇక్కడ. అండ్ నెక్స్ట్ నేను మ్యారినేషన్ కోసం వెజిటేబుల్స్ తీసుకుంటున్నా. నేను ఇక్కడ 2 క్యారెట్స్ తీసుకొని ఇట్లా పొడుగుగా కట్ చేసుకొని, 2 పచ్చిమిర్చీలు అండ్ ఒక ఆనియన్, ఒక పెద్ద పొటాటో అండ్ బఠానీ ఉండే నానబెట్టి వేస్తున్నాను నేను ఇందులో. ఇంకా మీ దగ్గర ఇంకేం వెజిటేబుల్స్ ఉన్నా లైక్ కాలీఫ్లవర్, బీన్స్ ఇవి కూడా యాడ్ చేసుకోవచ్చు. అండ్ ఇక్కడ ఒక హ్యాండ్ఫుల్ ఆఫ్ పుదీనా అండ్ నెక్స్ట్ కొంచెం కొత్తిమీర, ఈ బఠానీ కూడా వేస్తున్నా. అండ్ పైనుంచి ఈ 2 బగారాకులు, ఒక 4 లవంగాలు, 2 ఇలాచీలు, కొంచెం సాజీరా, బండ పువ్వు అండ్ కొంచెం దాల్చిన చెక్క, ఇవన్నీ యాడ్ చేసుకొని ఒక 2 స్పూన్ల కారం అండ్ 2 స్పూన్ల కంటే ఎక్కువే వేసాను కారం. నెక్స్ట్ ఉప్పు యాడ్ చేశాను 2 స్పూన్స్. తర్వాత ఒక 1 టీ స్పూన్ ధనియాల పొడి అండ్ పావు టీ స్పూన్ గరం మసాలా. గరం మసాలా తక్కువ వేసుకోవాలి, ఎందుకంటే ఇక్కడ స్పైసెస్ కూడా యాడ్ చేస్తున్నాం కదా, మళ్ళీ రైస్ ఉడికించేటప్పుడు అక్కడ కూడా యాడ్ చేస్తాం, బాగా ఘాట్ అయిపోద్ది, తినలేరు. అందుకని కొంచెం గరం మసాలా తక్కువ వేసుకున్నా. అండ్ పైనుంచి ఒక కప్పడి పెరుగు యాడ్ చేసుకొని నెక్స్ట్ ఇక్కడ చూడండి బ్రౌన్ రెడీ అయిపోయాయండి. ఇట్లా చూడండి, తుంచితే విరిగిపోవాలి, అంత బాగా ఫ్రై అయినాయి. నెక్స్ట్ ఇవి ఇక్కడ యాడ్ చేసుకొని ఒక కప్పడి పెరుగు అందులో వేసి అన్నీ ఒకసారి మంచిగా కలుపుకోవాలి. నేను ఇక్కడ పసుపు అండ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ మిస్ అయ్యాను, ఈ బౌల్ సరిపోలేదని ఇవన్నీ వేరే దాంట్లోకి షిఫ్ట్ చేసుకొని మంచిగా చేతులతో మొత్తం ఇట్లా పిసుక్కుంటూ కొంచెం కలుపుకోవాలి. అప్పుడే ఒకదాని ఫ్లేవర్ ఇంకొక దానికి పట్టుకుంటుంది, టేస్ట్ ఎన్హాన్స్ అవుతుంది. అండ్ పైనుంచి కొంచెం ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు యాడ్ చేసుకున్నా. నెక్స్ట్ ఒక 1.5 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకున్నా. ఇక్కడ నేను రైస్ కోసం వాటర్ వేసుకొని అందులో హోల్ గరం మసాలాలు వేసుకున్నాను. ఇవన్నీ మంచిగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి ఒక 15 to 20 minutes. ఇక్కడ రైస్ వాటర్లో అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసాను ఒక హాఫ్ టీ స్పూన్. ఒక హాఫ్ అన్ అవర్ పాటు ఈ బాస్మతి రైస్ని నానబెట్టానండి. అండ్ వాటర్ మసులుతున్నప్పుడు అందులో కొంచెం పుదీనా, ఒక 1.5 టీ స్పూన్ ఉప్పు వేసుకున్నా. ఈ ఉప్పు ఓన్లీ రైస్ కోసమే, అక్కడ వేసిన ఉప్పు ఓన్లీ వెజిటేబుల్స్ కోసమే. రైస్లో ఉప్పు వేయకపోతే చప్పగా ఉంటుంది. ఆ గ్రేవీలో ఎంత సాల్ట్ ఉన్నా కూడా బాస్మతి రైస్కి కంపల్సరీ ఉడికేటప్పుడు సాల్ట్ వేయాలండి, లేదంటే చప్పగా ఉంటుంది. ఇట్లా ఉడుకుతున్నప్పుడు ఒక 2 స్పూన్స్ ఆఫ్ ఆయిల్ వేసాను పుల్లలు పుల్లలుగా రావడానికి. నెక్స్ట్ ఫ్రైడ్ ఆనియన్స్ చేసిన అదే ఆయిల్లో ఒక half tea spoon butter add చేసిన. బటర్ యాడ్ చేసి ఆయిల్ మంచిగా వేడెక్కిన తర్వాత ఈ మ్యారినేట్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్ అన్నీ అందులో వేసాను. అవి మంచిగా ఫ్రై అవ్వాలి. అండ్ నెక్స్ట్ నేను ఇక్కడ ఆ రైస్ని ఒక చిల్లుల గిన్నె, జాలి గిన్నెలోకి ఏమంటారు స్ట్రెయిన్ చేసి పెట్టుకున్నా. అండ్ దీంట్లో ఒక 2 టమాటోలు చిన్నవి కట్ చేసి వేసుకున్నానండి. డైరెక్ట్ మ్యారినేషన్లో వేయకుండా ఇట్లా వేసాను నేను. అంతా ఒకసారి మంచిగా కలుపుకొని ఉడికిపోయిన తర్వాత ఒక 60% ఉడకాలి వెజిటేబుల్స్ అన్నీ. ఇవి దీంట్లో ఒక హాఫ్ తీసి పక్కన పెట్టుకున్నా, ఎందుకంటే లేయర్స్ కింద వేద్దామని. నెక్స్ట్ ఇట్లా స్ట్రెయిన్ చేసి పెట్టుకున్న రైస్ స్టవ్ ఆఫ్ చేసుకోవాలి ఫస్ట్ ఇట్లా తీసుకున్న తర్వాత. నెక్స్ట్ ఇక్కడ ఈ రైస్ని లేయర్ లాగా వేసి పైనుంచి ఫ్రైడ్ ఆనియన్స్ వేసి పుదీనా వేసుకోవాలి. అండ్ మళ్ళీ ఈ గ్రేవీని, వెజిటేబుల్ గ్రేవీని మళ్ళీ ఒక లేయర్ లాగా వేసి పైనుంచి మళ్ళీ రైస్ వేసి బ్రౌన్ ఆనియన్స్ వేసి మళ్ళీ పుదీనా వేయాలి. ఇట్లా 2 లేయర్స్ లాగా వేసాను నేను. రైస్ క్వాంటిటీని చూసుకొని లేయర్స్ లాగా వేసుకోవాలి. నేను తీసుకున్నానికి 2 లేయర్స్ సరిపోతుందండి. అండ్ పైనుంచి అది మళ్ళీ ఒక half tea spoon butter add చేశాను. పైనుంచి గరం మసాలా స్ప్రింకిల్ చేశాను. అంతే అండి. స్టవ్ ఆన్ చేసి మూత పెట్టుకొని పైనుంచి ఏదైనా బరువు పెట్టాను నేను. ఇట్లా పిండితో క్లోజ్ చేయకుండా సరిపోద్ది బరువు పెడితే. అంతే అండి. ఒక 15 మినిట్స్ దమ్ చేసి వదిలేసిన తర్వాత బిర్యానీ రెడీ అయిపోయినట్టే. టేస్ట్ చాలా బాగుంది, కలర్ ఇంకా బాగుంది. నేను ఇక్కడ ఎట్లాంటి ఫుడ్ కలర్ యాడ్ చేయట్లేదు. అది తినడం వల్ల ప్రయోజనం కూడా ఏం లేదు. బయట రెస్టారెంట్స్లో అయితే టేస్ట్ కాకుండా జస్ట్ లుక్స్తోనే మనల్ని అట్రాక్ట్ చేసేలాగా వాళ్ళు అట్లా చేస్తారు. కాబట్టి ఇక్కడ ఎవరిని ఇంప్రెస్ చేయాల్సిన పని లేదు. టేస్ట్ బాగుంటే అందరికీ నచ్చుతుంది. అంతే అండి. నేనైతే వేయట్లేదు ఫుడ్ కలర్, మీరు కూడా వేసుకోకండి. చూడండి బిర్యానీ ఎంత పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. ఒక్కొక్క మెతుకు విడిగా అంటుకోకుండా చాలా బాగా వచ్చింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చిందో కామెంట్లో చెప్పండి నాకు. మీరిచ్చే ఒక లైక్ అండ్ మీ సబ్స్క్రిప్షన్స్ నాకు చాలా మోటివేషనల్గా ఉంటాయి. నేను మంచి మంచి వీడియోస్ పెట్టడానికి ట్రై చేస్తానండి. అండ్ thanks for watching. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్లో ఇంకా చాలా వీడియోస్ ఉన్నాయి, వాటిని కూడా చూసి మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి అండ్ కమెంట్ చేయండి. Thank you అండి. బాయ్.